నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, yoga guru, excellent life coach, money power master, Vedic palmistry trainer Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా. అవును.
So welcome, welcome, grand welcome, happy Bharat, happy world. నేను మనీ పవర్ బాబా పాండురంగం, యోగాచార్య, numerologist, excellent life coach మీ ముందుకు వచ్చాను ఈరోజు. సో తప్పకుండా మన సూపర్ కోడ్ రమాదేవి గారు ప్రశ్నల మూట తీసుకొస్తుంది. ఫన్నీ ఫన్నీగా ఉంటాయి మా వీడియోస్, అందుకని మీరు లైక్ చేయండి. ఈ ఫన్నీ మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యం ఇస్తుంది, రిలేషన్ ఇస్తుంది, కెరీర్ని ఇస్తుంది, what not, అలాంటి వీడియోలు మీకు ఎవ్రీథింగ్.
ఎవ్రీథింగ్.
కాబట్టి చెప్పండి,
డాక్టర్స్ అందరికీ ఒక మంచి mobile number, lucky mobile numbers. Doctors ఒకటే కాదు, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి.
డాక్టర్సే కాదు, అంటే డాక్టర్స్ అంటే ఇక్కడ మనకు అలోపతి డాక్టర్స్ ఉంటారు, ఆయుర్వేదిక్ ఉంటారు, హోమియోపతి ఉంటారు, న్యాచురోపతి ఉంటారు, యోగాలు కూడా వాళ్ళు కూడా అంటే ఆరోగ్యాన్ని ఇచ్చే ఏ డిపార్ట్మెంట్ అంటే ఎక్స్రే డిపార్ట్మెంట్ ఉంటుంది, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు, ఫిజియోథెరపీ ఉంటుంది, మెడికల్ డిపార్ట్మెంట్ అంటే మెడిసిన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, What not, అన్నీ అందరికీ.
అవును, ఆయుర్వేదిక్, హోమియోపతి. అవును అవును అవును. వర్క్ చేసే టెక్నీషియన్స్ కూడా. అవును అవును. హెల్త్ రిలేటెడ్ అందరికీ.
ఈరోజు సుత్తి లేదు సోది లేదు కాబట్టి గురు ప్రార్థన చేసుకొని డాక్టర్స్ కానీ మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ ఒక మంచి మొబైల్ నెంబర్ వాడడానికి నేను చెప్తాను, మీరు ఫాలో చేయండి. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. Welcome back to our channel golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. మహారాణులు, మహారాజులు. అదేంది మొన్నటిదాకా రాజులు అంటే వాళ్ళు కామెంట్ చేశారు మా గురించి మాట్లాడట్లేదు అని, అందుకే మహారాణులు. ఓకే, ఇక మెయిన్గా మనం తీసుకుందాం డాక్టర్లకి మరియు నర్సులకి, హెల్త్ డిపార్ట్మెంట్, ఫిజియోథెరపీ అందరికీ. వాళ్ళకి 4 ఉండాలి ఖచ్చితంగా, 6 ఉండాలి, 7 కూడా ఉండాలి. ఇప్పటి వరకు ఏ నంబర్ ఏ దాంట్లో రాలేదు కదా. 7 అంటే కేతువు, ఇది రాహు, అంటే డ్రాగన్ టేల్, డ్రాగన్ హెడ్. అందుకోసం మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమైపోతుంది. ఈ నంబర్లు అయితే గుర్తుపెట్టుకున్నారు కదా, 4, 6 అండ్ 7. నేను ఒకటి చిన్న చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు యోగాలో కానీ, తర్వాత మెడికల్ షాపులలో కానీ ఏమన్నా మీకు ఒక లోగో వస్తుంటుంది. మీకు ఎలా ఉంటుంది అంటే ఇలా ఇలా ఉంటాయి, ఇలా మధ్యలో ఒకటి ఇలా ఉంటుంది, ఒక పాము గుర్తులాగా ఉంటుంది. చూసారా మీరు మెడికల్లో ఇలా పాము గుర్తులాగా ఉంటుంది లోగో. అంటే ఇవి పాముల్లాగా ఇలా ఉన్నాయి కదా, ఇలా ఇలా ఉన్నాయి కదా, మెడికల్ లోగోలో ఇవి ఉంటాయి. ఇది యోగాలో కూడా ఉంటుంది. ఏంటి, రెండు పాములు మెలేసుకున్నట్టుగా ఉంటుంది అన్నమాట. అంటే మీకు ఇక్కడ చూడండి, ఇది హెడ్, ఇది హెడ్, ఇది టేల్, ఇది తోక. ఇక్కడ హెడ్ అంటే 4 నంబరు మరియు టేల్ అంటే 7 నంబర్. ఇప్పటివరకు ఏ numerology చెప్పరు. అందుకోసమే హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు ఈ 4 నంబర్ 7 నంబర్ అనేది మొబైల్ నెంబర్లు ఉంటే మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ మూలాధారం నుంచి యోగశక్తి ప్రవహించి ఇక్కడ మీకు పవర్ఫుల్గా యాక్టివేషన్ అయిపోతుంది అన్నమాట. దాన్నే యోగశక్తి, కుండలిని జాగరణ శక్తి అంటారు. కానీ యోగా చేయడం వల్ల ఎంత ఆరోగ్యం ఉంటుందో, ఈ యొక్క లోగో ఏంటిదంటే ఆరోగ్యానికి వాళ్ళ యూనివర్సిటీలో కానీ మెడికల్ యూనివర్సిటీలో కానీ ఈ లోగో ఉంటుంది. 2 పాములు మెలగేసుకుని ఉంటుంది, మధ్యలో ఒక మంత్రదండం లాగా ఇట్లా ఉంటుంది అన్నమాట. సో ఇది ఆ లోగో. అందుకోసమే ఇది తల, పాము తల 4 నంబరు, పాము తోక 7 నంబరు. ఈ 2 నంబర్లు ఉండడం వల్ల దీన్ని సంజీవిని యోగం అంటారు. ఏం యోగం అమ్మా?
సంజీవని యోగం.
సంజీవిని అంటే మీకు అర్థమైందా? మళ్ళీ సంజీవిని అంటే ఇప్పుడు హనుమంతుడు ఇలా ఇలా సంజీవిని పర్వతాన్ని ఇలా తీసుకొచ్చింది కదా, దాంట్లో మూలిక తీసి లక్ష్మిని లేపింది కదా, అదే ఇది అన్నమాట. నాకు ఈ మొబైల్ నెంబర్ పెట్టుకుంటే అరే నేను చెప్పిన కదన్నయ్యా విను, పక్కా ప్రాక్టికల్, అర్థమైందా? సో అందుకోసమే ఇక మీ మొబైల్ నెంబర్లో పిల్లర్ నెంబర్స్ మీకు తెలుసు కదమ్మా, చెప్పండి ఒకసారి.
1 4 3 5 6 9
4 5 6 9 ఈ పిల్లర్ నెంబర్స్. వావ్, ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనము 4 6 ఆల్రెడీ ఇక్కడ ఏముంది, 4 ఉంది, 6 ఉంది.
6 7 4 ఉంది.
మనం ఎక్స్ట్రా యాడ్ చేసేది ఏంటి?
7.
అంతే, ఏం లేదు. 7 నెంబర్కి ఏముంది అంటే పవర్ఫుల్గా ఒకటి కేతువు కాబట్టి నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు ఆరోగ్యం బాగా, నీ షుగర్ తగ్గింది, నీ బీపీ తగ్గింది, మంచిగా నార్మల్ అయిపోయినావు, నీ క్యాన్సర్ వ్యాధి తగ్గింది, నీ ఎయిడ్స్ వ్యాధి తగ్గింది, ఇవన్నీ ఉంటారు కదా. ఇట్లా పాజిటివ్ డాక్టర్స్ చెప్తారు కదా, నువ్వు ధైర్యంగా ఉండు. ఈ 7 నెంబర్ అనేది తదాస్తు దేవతలు, అశ్విని దేవతలు.
ఓకే.
అశ్విని దేవతలు కూడా వైద్యానికి సంబంధించిన వాళ్ళే. అశ్విని దేవతలు అంటే గుర్రాల్లాగా ఉన్నాయి కదా, వైద్యానికి సంబంధించిన వాళ్ళే వీళ్ళు. సో అందుకు తదాస్తు దేవతలు అంటే వీళ్ళకి ఆరోగ్యం అంటే ఒక విషయం తెలుసుకోండి, మనకి ఏం జబ్బు లేకున్నా సరే మీరు ఇదే పాముని మీరు చెప్తాను చూడండి ఒక స్టోరీ. ఇదే పాము మీకు పొలం గట్ల మీద ఒక ఆయన అర్ధరాత్రి పోతున్నాడు, ఇలా పొలం గట్ల మీద పోతున్నాడు, ఇలా వెళ్తున్నాడు ఒక వ్యక్తి, ఇలా వెళ్తున్నాడు, కాలికి ఒక ఏదో పురి కోసం ఏదో తలిగింది, దానికి మూల ఉంది, కుచ్చింది. ఆ రాత్రి అర్ధరాత్రి ఉన్న వ్యక్తి ఏమనుకున్నాడంటే, అమ్మో నాకు పాము కరిచింది అని భయం ఇక్కడ చనిపోయినాడు. అసలు నిజంగా అది పాము కాదు, తాడు, దాని మీద ఒక మూల అలా కలిసిపోయింది. అంటే పాము కరిచిన భయంతో చచ్చిపోయాడు కానీ పామే కరవలేదు. అలానే మనిషికి బతుకుతాడు అనే ఒక పాజిటివ్ ధైర్యం ఇస్తే మనిషి బతుకుతాడు నిజంగానే 5-10 సంవత్సరాలు ఎక్స్ట్రా. సో అందుకోసమే 4, 6, 7 మీ యొక్క మొబైల్ నెంబర్లో ఉన్న మీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న మీరు ఏదైతే ఏ వర్డ్ అయితే అది పాజిటివ్ అంటే పాజిటివ్ అవుతుంది. అందుకోసమే ఇలాంటి నంబర్లు ఉన్న వాళ్ళు నెగిటివ్ అనకూడదు, అమ్మాయినా అబ్బాయినా. అర్థమైందా మీకు? పుసుకున్నా నీకు తోడు ఏం కాదు పో అంటే వాళ్ళతో ఏం అవుతలేదు ఇప్పుడు. అందుకోసం మీ మొగడికైనా మీ భార్యకైనా మీ భర్తకైనా క్షేమంగా వెళ్ళి కోటి రూపాయలు తీసుకొని రండి అన్నానండి. రోజు అనండి, కోటి రూపాయలు తీసుకొని రండి.
కోటి రూపాయలు.
నేను అంటాను మా పని మనిషి కూడా, అమ్మా లాభంగా వెళ్ళి కోటి రూపాయలు తీసుకొని రా ఈరోజు కూడా అన్నా. అర్థమైందా? సో అలా అనండి, తప్పకుండా జరుగుతుంది. బ్రతికే వాళ్ళ గురించి కదా, వాళ్ళకి ఆరోగ్యంగా బతుకుతావు, సంతోషంగా ఉంటావు అని అన్నాను. ఇదే ఎంకరేజ్మెంట్. అందుకోసమే మొబైల్ నెంబర్లో 4, 6, 7 ఉంటే అద్భుతం జరిగిపోతుంది మీకు. దీనికి తోడుగా ఏమి ఉండాలంటే సూపర్ కోట రమకేదేవి గారు ఏముండాలి?
చెప్పండి.
ఖచ్చితంగా 1 ఉండాలి, 4 ఉండాలి, 5 ఉండాలి, 6 ఉండాలి, 6 ఉన్న తర్వాత 9 ఉండాలి.
5 ఉండాలి, 6 ఉండాలి, 9 ఉండాలి.
ఆల్రెడీ దీంట్లో ఏం లేదు, ఒకటి 7 లేదు, 7 ఒకటి లేదు, 7 వచ్చేస్తుంది.
7 ఒకటే లేదు.
కాబట్టి ఇలా ఉండాలి, ఈ నంబర్లు ఉండాలి. ఎండింగ్లో ఉండాల్సినవి చాలా ఇంపార్టెంట్. ఎండింగ్లో ఏముండకూడదు అంటే ఎండింగ్లో 0 ఉండకూడదు, 1 ఉండద్దు, ఎండింగ్లో 2 ఉండద్దు, 3 ఉండద్దు, 4 ఉండద్దు, ఎండింగ్లో 7 ఉండద్దు, 8 ఉండద్దు, ఇవి ఎండింగ్లో ఉండద్దు.
మొబైల్ నెంబర్ చివర్లో. ఎండింగ్లో.
స్టార్టింగ్లో ఏ నెంబర్ అయినా సరే. తర్వాత టోటల్ నెంబర్ 44 ఉండద్దు, తర్వాత 53 ఉండద్దు, 8 నెంబర్ రావద్దు టోటల్, ఏ నెంబర్ రావద్దు టోటల్.
ఇన్ని చెప్తే ఎలా తీసుకోవాలి మొబైల్ నెంబర్ అనిపిస్తుంది అందరికి.
మళ్ళీ ఎక్సలెంట్ నెంబర్ ఉండాలి, మళ్ళీ లేదంటే వెరీ గుడ్ లేదా గుడ్ ఉండాలి.
అమ్మో.
ఇక నార్మల్ నార్మల్ అయిపోతుంది, వెరీ బ్యాడ్ మరి బ్యాడ్, ఇన్ని ఉంటాయి. ఇవన్నీ లెక్కలు వేసుకున్న తర్వాత అమ్మో నా జుట్టు ఆల్రెడీ రాలిపోయింది, నాకు కూడా రాలింది ఇక్కడ ఇక్కడ. కానీ అందుకోసమే ఎవరు ఎక్స్పర్ట్లో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు తీసుకుంటే చాలా మంచిది. ఈ తెలుగు రాష్ట్రాలు కాదు, ప్రపంచవ్యాప్తంగా లక్కీ మొబైల్ నెంబర్ సిరీస్ని గత 5 సంవత్సరాల క్రితమే నేను ఇచ్చాను.
ఓకే.
ఆల్రెడీ 10-12 సంవత్సరాలు నేను ఫాలో చేస్తున్నాను. ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ పొందింది ఫస్ట్ నేనే. అందుకోసమే మీకు గ్యారంటీలు వారంటీలు నేను ఇవ్వను, కానీ రిటర్న్ బ్యాక్ మనీలు కూడా ఇవ్వను, కానీ సబ్జెక్ట్ మాత్రం 100% ఇవ్వగలుగుతా, మీకు న్యాయం చేయగలుగుతా ఇక్కడ. ఓకేనా? సో అందుకోసమే ఎవరైతే చాలామంది డాక్టర్లు వస్తున్నారు నా దగ్గరికి, చాలా పెద్ద పెద్ద డాక్టర్లు, వాళ్ళ పేర్లు చెప్పను కానీ పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి వాళ్ళ కంపెనీ పేర్లు, వాళ్ళ మొబైల్ నెంబర్లు, వాళ్ళు ఇప్పుడు కూడా ఇక్కడే కాకుండా వాళ్ళు సింగపూర్లో అక్కడక్కడ వాళ్ళ బ్రాంచ్లు కూడా ఓపెన్ చేస్తా అంటున్నారు.
ఓకే. రైట్.
నా సజెషన్ వల్ల వాళ్ళ కంపెనీల పేర్లు, వాళ్ళ హాస్పిటల్ పేర్లు నాతోటి పెట్టించుకుంటున్నారంటే చాలా అదృష్టం. ఎందుకంటే వాళ్ళు డెవలప్ అవుతూనే కదా నా దగ్గరకు వచ్చేది.
అవును.
సో అలా జరిగిపోతున్నా, ఇంకా లేట్ చేయకండి, తప్పకుండా నన్ను ఒక్కసారి కలవండి జీవితంలో, ఒకే ఒక్కసారి జీవితం మారిపోవడంలో సందేహమే లేదు.
<laughs>
ఇక ప్రతి నెల సూపర్ గాడ్ రమదేవ్ గారు Vedic numerology, Vedic palmistry, money power master క్లాసులు, 1, 10, 12 yoga classes, what not, అదృష్టానికి, ఆరోగ్యానికి, మనీ మేనేజ్మెంట్కి అస్సలు ఏది వదలకూడదు, ఏ కారణాల్లో కూడా.
Yoga classes all in one.
మళ్ళీ మళ్ళీ గ్రాఫాలజీ, సిగ్నేచాలజీ, వాస్తు ఇవన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
వదలలేదు ఫేస్ రీడింగ్. అమ్మో.
అందుకోసమే ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆలనే బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. గుడిలో అయినా, బడిలో అయినా, యూట్యూబ్ అయినా గంటకు చాలా విలువ ఉంటుంది, తెలుసుకోండి.
Okay, right.
అర్థమైందమ్మా? Happy Bharat, happy world.